వాగు అయితే చాలా ఉధృతిగా అయితే ప్రవహించడం జరుగుతుంది. ఇది ఏడుమంగళం వాగు. మనం చూసుకున్నట్టయితే ఈ బ్రిడ్జి మీద అవతల నుంచి అవతలకైతే ట్రాన్స్పోర్టేషన్ అయితే లేదు, చూసుకోవచ్చు. ఇదంతా వరి మాగాళ్ళు వేసిన పొలాలు. ఇదంతా ఆ వరి మాగాళ్ళు కూడా కొట్టకపోవడం అయితే జరిగింది, మనం చూడొచ్చు పూర్తిగా. ఇది ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రేంజ్లో చూడటం ఇదే ఫస్ట్ టైము మనం అయితే. ఇది మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలోని ఏడుమంగళం వాగు. చూడండి ఉధృతి అయితే. ఈ బ్రిడ్జి అనేది చాలా హైట్ ఉంటుంది, అయినా కానీ చాలా ఎత్తులో అయితే నీరు అయితే ప్రవహించడం జరుగుతుంది, చూడొచ్చు. ఇవన్నీ మునిగిపోవడం అయితే జరిగింది.